ఇవాల్టి వీడియోలో సేమియా పాయసం. ఈరోజు ఈ స్వీట్ని నా స్టైల్లో నేను మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. బాదం పప్పు, జీడిపప్పు వేయించుకున్నాకే కిస్మిస్ వేసుకోండి. చూడండి, ఇలాగా సేమియాలు దోరగా వేగాలన్నమాట. లీటర్ జగ్గు పాలు తీసుకున్నాను. అలాగే ఇవి బాయిల్ చేసిన పాలు కాదండి, పచ్చిపాలే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిపాలు ఈ సేమియాల్లోకి వేసుకోవాలి. సేమియాలు పాలల్లో కుక్ అవ్వాలన్నమాట. ఒక కప్పు షుగర్ మాత్రమే వేసానండి. కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు చూసారు కదా, ఈ సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటిల్లుకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో సేమియా పాయసం. ఈరోజు ఈ స్వీట్ని నా స్టైల్లో నేను మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసేయాలో చూసేసేయండి. సేమియా పాయసానికి కావాల్సిన పదార్థాలు: సేమియాలు, పాలు, కండెన్స్డ్ మిల్క్, పంచదార, నెయ్యి, ఇలాచీ పొడి, కాజు, డ్రై ఫ్రూట్స్ పౌడర్, బాదం, కిస్మిస్. సేమియా పాయసం తయారీ విధానం: ముందుగా ఒక కళాయి పెట్టుకోవాలి. ఇది పెద్ద సైజు పెట్టుకోండి, ఎందుకంటే పాలతో చేసేది కాబట్టి, పాయసం కాబట్టి ఎప్పుడైనా కొంచెం గిన్నె ఇలా వెడల్పాటిది పెద్దది తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కొంచెంగా హీట్ అవుతున్నప్పుడే మనం డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకున్నాం కదండి, బాదం అలాగే జీడిపప్పు. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మనకి ఎన్ని కావాలంటే, స్వీట్ కదా, ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కనుక జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసుకున్నాను. మొదటగా ఇవి కొంచెం సిమ్లోని లైట్గా వేయించుకోవాలండి. కిస్మిస్ ముందు వేయద్దు. జీడిపప్పు బాదం పప్పు కొంచెం వేగినాక ఇప్పుడు కిస్మిస్ వేస్తే త్వరగా వేగిపోతుంది కిస్మిస్. ఇవి దోరగా వేయించుకోవాలండి. చూడండి, జీడిపప్పు బాదం పప్పు దోరగా వేగినాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో కిస్మిస్ వేసుకోండి. కిస్మిస్ వేసుకోగానే వెంటనే కిస్మిస్ ఇలా బుడగల్లా వచ్చేస్తాయి అన్నమాట. త్వరగా వేగిపోతాయండి, త్వరగా వేగిపోతాయి, త్వరగా మాడిపోతాయి అన్నమాట. కిస్మిస్కి ఉన్న గుణం అది. సో అందుకని ఎప్పుడైనా బాదం పప్పు జీడిపప్పు వేయించుకున్నాకే కిస్మిస్ వేసుకోండి. చూడండి, మొత్తం మూడు కూడాని ఈవెన్ గోల్డెన్ కలర్లోకి, సేమ్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇలా ఉంటుండగానే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎక్కువ మాడనివ్వకండి, ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టే డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇక్కడ ఈ కప్పుతో నేను 1.5 కప్పు సేమియాలు తీసుకున్నాను. లీటర్ పాలకి ఇలా 1.5 కప్పు సేమియా సరిపోతుంది. ఇది పెద్ద బౌల్లో చూపిస్తాను కాబట్టి మరలా మీకు అర్థం అవ్వడం కోసమని ఈ చిన్న కప్పుని చూపిస్తున్నాను. మన ఇంట్లో చిన్న సాసర్స్ ఉంటాయి కదా, చిన్న కప్పులు ఉంటాయి కదా, ఆ కప్పుతో 1.5 తీసుకోండి సేమియాలు. ఇప్పుడు ఇది కూడా మనం నేతిలో వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోండి ఎప్పుడైనా సరే. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి. చూడండి, ఇలాగా సేమియాలు దోరగా వేగాలన్నమాట. ఇప్పుడు మనకి మార్కెట్లోని వేయించేసిన సేమియాలు కూడా వస్తున్నాయండి. ఎంటీఆర్ సేమియాలు అలాగా కొన్ని కొన్ని బ్రాండ్స్ వాళ్ళు వేయించిన సేమియాలు కూడా మనకు దొరుకుతున్నాయి. అలా if in case మీకు వేయించిన సేమియాలు తెచ్చుకున్నారనుకోండి, వేయించుకోవాల్సిన పని లేదు. ఒకవేళ ఇలాగా పచ్చి సేమియాలు ఉంటే కనుక ఇలా నేతిలో వేయించుకుంటే బాగుంటుంది. ఏదైనప్పటికీ కూడా వేయించిన సేమియాల కంటే ఇలా సేమియాలు తెచ్చుకొని నేతిలో వేయించుకుంటే సేమియా రుచి బాగుంటుందండి. సేమియాలు వేగడానికి ఒక 4 నిమిషాల సమయం పడుతుంది. 4 నిమిషాల్లో దోరగా కరెక్ట్గా బాగా కుక్ అవుతాయి అన్నమాట. చూడండి, సేమియాలు దోరగా వేగినాయి కదా. లీటర్ జగ్గు పాలు తీసుకున్నాను. అలాగే ఇవి బాయిల్ చేసిన పాలు కాదండి, పచ్చిపాలే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిపాలు ఈ సేమియాల్లోకి వేసుకోవాలి. సేమియాలు పాలల్లో కుక్ అవ్వాలన్నమాట. స్వీట్లు చేస్తున్నప్పుడు పాలు తీసుకుంటున్నప్పుడు ఫుల్ క్రీమ్ ఉన్న పాలు తీసుకోండి. ఫుల్ క్రీమ్ పాలు అయితే బాగుంటాయి. లేదు మనకి మిల్క్ డైరీస్లో ఉంటాయి కదా, మిల్క్ డైరీస్లో ఉన్నటువంటి పాలు తీసుకున్నా బాగుంటాయి. దాంట్లో వెన్న శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి రుచి బాగుంటుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ సేమియాలు పాలల్లో బాగా ఉడకాలి. ఇవి ఉండలు పట్టేసి ఉంటాయండి. మనం ఇలా తడిపాలు వేసాం కదా, ఇవి వెంటనే ఉండలు చుట్టేస్తాయి అనమాట. ఇలా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే కలిపేసుకున్నాం అనుకోండి, అన్నీ చక్కగా విడిపోతాయి అన్నమాట. చూడండి, చక్కగా సేమియాలు అనేది బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు సేమియాలు బాయిల్ అవుతున్న టైంలోనే ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఇందాక చూపించాను కదండి, all mixed dry fruits powder ఇలా చేసుకుని పెట్టుకున్నాను. ఈ పాలన్నీ డ్రై ఫ్రూట్స్ పొడిలో వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఇలాగ పాలల్లోనే వేసుకుని ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ పౌడర్ అవైలబుల్గా ఉంది కాబట్టి వేసుకున్నాను. మీరు ఇదే ప్లేస్లో కావాలంటే కొంచెం కస్టర్డ్ పౌడర్ వేసుకోండి, ఖీర్ కింద బాగుంటుంది అనమాట. లేదా ఇలాగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకున్నారనుకోండి, ఇంట్లో పిల్లలు పెద్దలు తింటూ ఉంటారు కదా, అప్పుడప్పుడు స్వీట్స్ చేసుకుంటాం కాబట్టి తినే స్వీట్స్లోనే కొంచెం హెల్తీగా ఇలా కొంచెం డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకుని కలిపిస్తే కనుక ప్రోటీన్ శాతం కొంచెమైనా వెళ్తుంది. ఇవి నేను మకానా అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి చేసిన పౌడర్ అండి. ఈ రెసిపీని కూడా ఎలా తయారు చేయాలన్నది నేను వీడియో చేసి పెడతాను. చూసారు కదండి, మనకి పాలల్లో సేమియాలు బాగా కుక్ అయిపోయినాయి కదా. ఇది నాకు 5 నిమిషాల సమయం పట్టిందండి. ఇలా మనకి పాలల్లో సేమియాలు కుక్ అవడానికి 5 నిమిషాల్లో మనకి కుక్ అయిపోతాయి. ఇప్పుడు నేను ముందుగా మీకు చూపించాను కదండి, డ్రై ఫ్రూట్స్ పౌడర్ పాలల్లో మిక్స్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లోకి వేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని వేసి ఒక నిమిషం ఇలా తిప్పితే పాలల్లో చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇదే టైంలో పంచదార వేస్తున్నానండి. 1.5 కప్పు సేమియాలకి కప్పు పంచదార వేస్తున్నాను.
పంచదార వేసినాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాను ఉడకడం కోసం అని చెప్పి సేమియాలు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార చక్కగా కరగనివ్వాలి. ఇప్పుడు షుగర్ మెల్ట్ అయ్యేలోగా దీంట్లోకి కొంచెం కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ మాత్రమే వేసానండి. కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది. కండెన్స్డ్ మిల్క్ ప్లేస్లోని కావాలంటే పచ్చికోవాని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ నేను ఒక 4 స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను. సేమియా చేసుకునేటప్పుడు చాలామంది సేమియాలు ఎక్కువ వేసేసి పాలు తక్కువగా ఉండి కొంచెం గట్టిగా చేసుకుంటారనమాట, అంటే దగ్గరికి అయిపోతుంది. అలా కాకుండా సేమియా పాయసం ఎప్పుడైనా సరే చేసుకునేటప్పుడు ఇలా కొంచెం పాలు చిక్కదనంగా అయ్యి పాలు లిక్విడ్ అలాగే సేమియాలు ఇలా తాగేటట్టుగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి టైట్గా ఎవరైతే ముద్దలా తయారు చేసుకుంటారో అలా చేసే వాళ్ళు ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు దాని టేస్ట్కి దీని టేస్ట్కి చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఎంజాయ్ చేస్తారు, తిన్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు పంచదార అలాగే కండెన్స్డ్ మిల్క్ వేసాం కదండి, ఇది కొంచెం మరగాలి. ఒక 10 నిమిషాల పాటు మరగనిస్తే సరిపోతుంది. సైడ్స్ అంతా చూసారా కోవా ఎంత కరెక్ట్గా కట్టిందో, అంటే పాలు మనం వేసుకున్న పాలన్నీ కూడా ఇలా బాగా మరిగి చిక్కబడాలన్నమాట. అప్పుడు సేమియా రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు సేమియా అన్నది అయిపోయిందండి. ఇక్కడ ఒక చిన్న చెంచాతోని ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. చిన్న చెంచా సరిపోతుందండి. ఎక్కువ వేసుకుంటే స్వీట్ ఫ్లేవర్ కాకుండా ఇలాచీ ఫ్లేవర్ మాత్రమే మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనకి కావాల్సినంతగా వేసుకుంటేనే ఏదైనా బాగుంటుందండి. చూడండి ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ చూసారా, పాలకు పాలు చిక్కదనం, అలాగే సేమియాకు సేమియా ఇలా వేస్తుంటే జారిపోతుంది కదా సిల్కీలాగా. సో ఈ కన్సిస్టెన్సీలో సేమియా ఉంటే కనుక చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా సులువుగా చేసుకునేటువంటి సేమియా పాయసం. ఇది మనం బెల్లంతో చేసుకోవచ్చు, అలాగే పంచదారతో చేసుకోవచ్చు, అలాగే స్వీట్ కోవాతో కూడా మనం చేసుకోవచ్చు సేమియా. ఎలా చేసుకున్నప్పటికీ కూడా ప్రతి శుభకార్యానికి, మన ఇంట్లో బర్త్డేస్ జరిగినా, ఏమైనా స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు చేసుకునేటువంటి స్వీట్ ఏదైనా ఉందంటే కనుక మనకి గుర్తుకొచ్చేది సేమియాయే కదా. మన ఇంట్లో సేమియాలు ఉంటే రెడీగా పాలు వేసుకుని అలా పంచదార వేసుకుంటే సరిపోతుంది, సేమియా అయిపోతుంది. కాకపోతే చేసుకునే విధానంలో కొన్ని కొన్ని మార్పులు చేసుకుని చక్కగా మనం ప్రిపేర్ చేసుకుంటే ఆ సేమియా పాయసం అది తింటున్నప్పుడు ఒక స్పూన్ అలా మనం నోట్లో పెట్టుకున్నప్పుడు దాని రుచే వేరండి. సో ఆ టేస్ట్ని అన్నది మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. చేసుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ మీరు కరెక్ట్గా చేసుకున్నట్లయితే కనుక ఏ వంటకమైనా సరే అద్భుతంగా వస్తుంది. సో ఇప్పుడు చూసారు కదా, ఈ సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి సేమియా పాయసం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన మిసాన్ వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.